Hi friends, welcome to K N K devotion. ఈరోజు మనం దేవీ శరన్నవరాత్రుల నాలుగవ రోజు పూజలో ఉన్నాం. ఈరోజు అమ్మవారు శ్రీ మహాగౌరీదేవి. ఉదయాన్నే లేచి అమ్మవారికి పూలు, పండ్లు, పలహారాలు సమర్పించి నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసి దైవానుస్మరణతో ప్రారంభించాము. తరువాత మనం రోజువారీలాగానే దేవాలయ ఆలయాల దర్శనానికై అంబర్పేట్ శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయానికి బయలుదేరాము. అక్కడి ప్రాంగణంలో వెళ్ళగానే ఎంత పవిత్రంగానూ భక్తుల సందడితో అద్భుతంగానూ కనిపించింది. మహంకాళి అమ్మవారి దర్శించుకోవడం నిజంగా
ఆలయ ప్రాంగణంలో కోలాహలంగా అద్భుతంగా జరుగుతుంది. చూసినట్లయితే ఎవరు దుర్గా భవానీ మాతాకి జై.
మంత్రముగ్ధంగా అనిపించింది. అదే సమయంలో జరుగుతున్న కుంకుమార్చనలో భక్తుల ఉత్సాహం, జనాల రద్దీ చూసి ఆ భక్తి వాతావరణంతో మరింత అద్భుతంగా మారింది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై మాతాది, జై రేణుకా ఎల్లమ్మ తల్లి. ధన్యవాదాలు.